Welcome to the Crime Counter News India Channel. Rajupalem మండలంలోని టీడీపీ నాయకులు ఈ రోజు రాజుపాలెం మండలం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేశారు.
వైఎస్ఆర్లో ఓట్లు వేసిన వాళ్ళమే. ఇప్పుడు మాకు కన్నాగారు వచ్చాడని సంతోషపడి, మహానాయకుడు వచ్చాడు, మాకు మంచి నాయకుడు వచ్చాడు, వర్తబుల్ క్యాండిడేట్ వచ్చాడు, సింహం లాంటి నాయకుడు వచ్చాడని సంతోషపడి కన్నాగారి కోసం పనిచేయటం కోసం మేమందరం మళ్ళీ కన్నాగారి గ్రూప్లో చేరాము తెలుగుదేశంలో. అట్లాగనే మేము గ్రామ అభివృద్ధి కోసం ఆయన చేసే పనులు అంతా ఇంత కాదు. కన్నాగారి కాడికి పోతే మనం మన ఎదురుగానే ఫేస్ టు ఫేస్ ఎదురుగా ఒక అధికారికి ఫోన్ చేసి ఈ పని అవుద్దా కాదని ఫేస్ టు ఫేస్ తేల్చి చెప్పేవాడు. అలాంటి వ్యక్తి కోసం మేము చాలా కృషి చేశాము. మాకు మంచి నాయకుడు వచ్చిండని చాలా సంతోషపడ్డాము. అదేవిధంగా మా గ్రామంలో సన్న చిన్నగా చిన్న వ్యాపారస్తులు సోడాలు అమ్ముకునే వాళ్ళు కానీ, లేకుంటే ఇంకొకటి ఏదో వాటర్ అమ్ముకునే వాళ్ళు చిన్న చిన్న బళ్ళు పెట్టుకొని రోడ్ల మీద అమ్ముకుంటుంటే వాళ్ళని హింసించి స్టేషన్కి తీసుకెళ్ళి గుల్లబడగొట్టించాడు. ఎందుకు? ఆయనకు ఓట్లేసి గెలిపించాడు అంబటి రాంబాబు గారికి. మా గ్రామంలో ఉండి మా ఇంకొక ఊరు నుంచి మా గ్రామంలో హోటల్ పెట్టి మా ఊర్లో బతికే వాళ్ళని ఏది అది అమ్ముకొని జీవనం సాగించేవాళ్ళు. సాయంత్రానికి సాయంత్రానికి ఒక వంద రూపాయలు తెచ్చిపోయి ఇంట్లోకి వచ్చి బియ్యం తెచ్చుకొని బతికే వాళ్ళు. అలాంటి వాళ్ళు బళ్ళు పెట్టుకొని పావలాపేడ సంపాదించుకునే వాళ్ళని తీసుకుపోయి స్టేషన్లో అన్ని అధికారాలు చేతిలో పెట్టుకొని చెత్త రేగగొట్టి వాళ్ళని వాళ్ళని బళ్ళు కూడా అమ్ముకోకుండా చేసిన వ్యక్తి అంబటి రాంబాబు గారు. మాకు చాలా మనస్తాపం కలిగేది, కానీ ఏం చేసే పరిస్థితి అప్పుడు లేదు. ఆయన మినిస్టర్ గారు మేమే ఏం అడిగినా కానీ అది నీకు వదిలేసి దాని సంగతి నీకు ఎందుకు అనేవాడు. అట్లాగా మేము కసితో ఇటు వచ్చి బాగా ఓట్లు వేయించుకొని గెలిపించుకొని మా కన్నా గారిని మంచి మెజార్టీ తెచ్చాము. అదేవిధంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు మంచి మేధావి, మహామేధావి. ఆయన రెండు మన హైదరాబాద్ తలదన్నే రాజధానిని గుంటూరు జిల్లాలో కట్టాలన్న మంచి సదుద్దేశంతో ఇక్కడ రాజధాని పెడితే గుంటూరు జిల్లా అటు ఆ తిరుపతికి ఇటు విజయనగరానికి సెంటర్ పాయింట్ అనమాట. మంచి ఆలోచన. అలాంటి ఆలోచన గల వ్యక్తిని మూడు రాజధానులు అని చెప్పి ఒక్కటే కనీసం ఒక్కట కూడా ఎక్కడ కూడా డెవలప్ చేయకుండా రాజధాని అని చెప్పుకోవడానికి, లేదంటే మన అసెంబ్లీ ఇది పర్మనెంటు, లేదంటే మన కోర్టు హైకోర్టు ఇది అని అని చెప్పుకోవడానికి ఏమీ లేకుండా ఉచితంగా ఐదు సంవత్సరాలు అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. ఏం అభివృద్ధి? దళితులు దళితులు అని చెప్పి దళిత డాక్టర్ను చంపేశాడు, పిచ్చోడు చేశాడు చిన్నప్పటి నుంచి.
నా పేరు పగడాల శ్రీనివాసరావు, మండల ప్రధాన కార్యదర్శి, రాజుపాలెం రాజుపాలెం గ్రామం. ఇవాళ మొన్న మే పదమూడున జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో జగన్ ప్రభుత్వం ఎంత ఘోరంగా అవమానపడిందో చూశారు. ఈ అంతకుముందు వైసీపీ నాయకులు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని విర్రవీగి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఉన్న పథకాలన్నీ కూడా మంచి మంచి రైతులకు ఉపయోగపడే కానీ మన ప్రజలకు ఉపయోగపడే పథకాలన్నీ తొలగించి ఆయన ఏదో తొమ్మిది పథకాలు పెట్టి దేశాన్ని ఉద్ధరిస్తున్నానన్నట్టుగా కాలర్లు ఎగరేసి అసెంబ్లీలో కూడా అసెంబ్లీలో కూడా ఎకిలి శాస్త్రలో ఎకిలి నవ్వులు నవ్వుతూ ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కానీ చంద్రబాబు వ్యక్తిగతంగా వాళ్ళ బా వాళ్ళ భార్యలని వాళ్ళు విమర్శించడం ఎంతో విచక్షణారహితంగా ప్రవర్తించినటువంటి ఈ ముఖ్యమంత్రికి ఇప్పుడు ఈ సాధారణ ఎన్నికల్లో జనం తగిన బుద్ధి చెప్పారు. ఇక వైసీపీ నాయకులు ఆగడాలు ఎట్లా ఉన్నాయంటే ప్రశ్నించిన గొంతులన్నీ నొక్కారు. ఎంతోమంది మీద కేసులు పెట్టి జైళ్ళకు పంపించి ఏంది పరిపాలన బాగలేదన్న వల్ల జైలుకు పంపించడమే. మరి వాట్సాప్ గ్రూపులో ఏదన్నా ఫార్వర్డ్ చేసినా జైలుకు పంపించడమే. తెలుగుదేశం మండల అధ్యక్షుడిని సైతం, మరి తెలుగు యువత అధ్యక్షుని సైతం అందరినీ జైళ్ళలో వేసి చాలా ఇబ్బంది పెట్టిన ఘటనలు జరిగినాయి. కాబట్టి దాని అన్నిటికి కూడా పశ్చాత్తాపంగా మనకి చంద్రబాబు గారు ఒక మంచి, ఎంతోమంది ఇంతకుముందు ఇక్కడ సీటు కోసం ఎంతోమంది పోటీలు పడ్డారు. చివరికి చంద్రబాబు గారు ఒక మంచి సీనియర్ నాయకుడిని మనకి అభ్యర్థిగా పంపించారు, కన్నా లక్ష్మీనారాయణ గారిని. ఆయన యొక్క గొప్పతనం కానీ, ఆయనకి ఇక్కడ సొంత కే కోటరీ ఉండటం వల్ల కానీ రాజుపాలెం మండలంలో ఒక్క ఓటు కూడా మెజార్టీ రాదని వైసీపీ నాయకులు ప్రగల్భాలు బరికి పందాలు కాశారు. ఆ పందాలన్నింటిలో కూడా మేము కూడా పందాలు కాసి మా కార్యకర్తలు కూడా మెజార్టీ వచ్చిద్ది కన్నాగారి ద్వారా రాజుపాలెం మండలంలో గతంలో రాకపోయినా కానీ ఈసారి మెజార్టీ వచ్చిందని నమ్మకంతో లక్ష లక్షల పందాలు కాసి గెలిచారు మా వాళ్ళంతా కూడా. ఇదంతా కూడా కన్నాగారి కొంత కోటరీ వల్ల కొంత కార్యకర్తల కష్టం. మా వైసీపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు కానీ, మరి బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు, ఇక్కడ మెయిన్గా ముఖ్యంగా మనం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ముందుగా మనం శుభాకాంక్షలు తెలియజేయాలా. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఇంత భారీ మెజార్టీతో గెలవటం ఆయన యొక్క నిర్ణయం. ఆయన తను స్వార్థం, తన వ్యక్తిగత ఇమేజ్ కూడా తగ్గించుకొని, తన వా వాల్యూ కూడా తగ్గించుకొని, రాష్ట్రం కోసం తన వాల్యూ తగ్గించుకొని, నాకు టికెట్లు తగ్గినా పర్వాలా, నాకు ముఖ్యమంత్రి ఇవ్వకపోయినా పర్వాలా, కానీ రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రంలో నిరుద్యోగులు తగ్గాలి, రాష్ట్రానికి ప్రాజెక్టులు రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే నినాదంతో ఈ అంతా ఈ అభి ఆ నినాదంతో చేయటం వల్ల ఇవాళ ఇంత అభివృద్ధి, ఇంత మెజారిటీ సాధ్యమైందని నేను తెలియజేస్తున్నాను. ఇంకా కూడా ఈ గ్రామాన్ని మన కన్నా లక్ష్మీనారాయణ గారి సెలవుతో ఈ గ్రామంలో ఈ గ్రామంలో కూడా మెజార్టీ రాదని నాయకులు పందాలు కాశారు. మేము ఈ గ్రామంలో కూడా మెజార్టీ మేము కన్నా గారికి ఒకటే చెప్పాం, ఐదు వందలు దగ్గర దగ్గర వస్తుందని చెప్పాం. ఐదు వందలు దాటింది. మేము చెప్పిన మాట నిలబెట్టుకున్నాం. నాయకులు అందరూ కూడా చిన్న చిన్న కార్యకర్త కానీ పెద్ద కార్యకర్త అందరూ కష్టపడి పనిచేశారు. కులాల మతాలకు అతీతంగా అందరూ పనిచేశారు. దానివల్లనే మనం మెజార్టీ సాధించాం. రాజుపాలెం గ్రామంలో కానీ మండలంలో కానీ మెజార్టీ సాధించాం. కన్నా గారిని రాంబాబు గారి మెజార్టీకి ధీటుగా ఇరవై ఏడు వేల ఐదు వందల మెజార్టీతో గెలిపించినందుకు ఈ మండల నాయకులకు కానీ మండల నియోజకవర్గ కార్యకర్తలందరికీ కూడా అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you.
నువ్వు పక్క.
పేరు చొక్కా శ్రీనివాసరావు, రాజుపాలెం, సాగునీటి సంఘం అధ్యక్షుని, భృగుబండ. అయితే ఈరోజు ఈ వైసీపీ అరాచకాలు ఎలా ఉన్నాయంటే, రోడ్డు మీద సోడా బండ్లు కూడా పెట్టుకోనీయకుండా, హోటళ్ళు పెట్టుకోనీయకుండా అంబటి రాంబాబు అనే ఎమ్మెల్యే గారు తరిమి కొట్టారు ఒక్కొక్కరిని. అలాంటి వ్యక్తిని మన రాజుపాలెం, మన సత్తెనపల్లి నియోజకవర్గం ప్రజలు తరిమి కొట్టారు. ఎలా అంటే ఇరవై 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 ఎక్కువ వేల మెజార్టీ ఉన్న అంబటి రాంబాబుని ఇరవై ఏడు వేలతో తరిమి కొట్టారు. కన్నా లక్ష్మీనారాయణ గారిని భారీ మెజార్టీతో ఇచ్చి కన్నా లక్ష్మీ గారిని తరిమి కొట్టారు. అలాంటి ప్రజలకి మన రాజుపాలెం గ్రామం తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంబటి రాంబాబుని తరిమి కొట్టారు.
అంబటి రాంబాబుని.
అదే లైవ్.